నమస్తే. గురు భగవానుడి యొక్క వక్రగతి అంటే రెట్రోగ్రేడ్ రేపు మొన్న నవంబర్ పదకొండవ తారీఖు నుంచి రేపు మార్చ్ ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఆరు అక్కడ వరకు కూడా జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ వరల్డ్ మొత్తం, ప్రపంచం మొత్తం ఇన్ఫ్లుయెన్స్లో ఉండబోతోంది. అయితే ప్రతి ప్లానెట్ యొక్క రెట్రోగ్రేడ్ పురోగతి, సారీ రెట్రోగ్రేడ్ ఫేజ్ వక్రగతి అది ఏ రకంగా ఉంటుందనేది ఆ ప్లానెట్స్ యొక్క వక్రగతి టైంలో మనం చెప్పుకుంటూనే ఉన్నాం. అయితే గురు భగవానుడు majestic of all the planets, అతి పెద్ద ప్లానెట్. ఏ ప్లానెట్ అయితే నాలెడ్జ్కి, విజ్డమ్కి, స్కిల్ సెట్కి ప్రతీకో, ఏ ప్లానెట్ అయితే ప్రాస్పెరిటీకి, ఫార్చ్యూన్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ యొక్క వక్రగతి ఏ రకంగా ఉంటుందనేది మనం తెలుసుకుందాం. నవంబర్ పదకొండో తారీఖు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ కర్కాటక రాశిలో ఆయన సంచారం చేయడం మొన్న మనం చెప్పుకున్నాం. కర్కాటక రాశిలో ప్రవేశించిన తర్వాత ఏ రాశుల వారికి ఏ ఎఫెక్ట్స్ ఉంటాయనేది చెప్పుకుందాం చెప్పుకున్నాం. అయితే ఆ కర్కాటక రాశిలోనే ఈయన రెట్రోగ్రేడ్ అవ్వడం, తర్వాత మళ్ళీ మిథునంలోకి రావడం, అట్ the same time అక్కడ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి అనేది తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి ప్లానెట్, ఈ పర్టిక్యులర్ ప్లానెట్ ఏదైతే ప్లానెట్ స్కిల్ సెట్కి, విజ్డమ్కి ప్రతీకో, ఆ పర్టిక్యులర్ ప్లానెట్ కనుక రెట్రోగ్రేడ్ అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, మనలో మనలో ఉన్న నాలెడ్జ్ కానివ్వండి, మనలో ఉన్న స్కిల్ సెట్ కానివ్వండి, మనలో ఉన్న విజ్డమ్ని కానివ్వండి, మనలో ఉన్న క్వాలిటీస్ని కానివ్వండి, రీఅసెస్ చేసుకునే టైం ఇది. Absolutely reassessment phase. ఈ రీఅసెస్మెంట్ ఫేజ్ ఎలా ఉంటుంది అంటే, మనం చేయగలిగింది ఏంటి, చేయలేనిది ఏంటి, మనం చేయవలసింది ఏంటి, ఎక్కడ ఇంప్రూవ్మెంట్ కావాలి, అసలు ఏ జోన్లో మనం సరిగ్గా టచ్ చేస్తున్నాము, ఏ జోన్లో మనం ఇక్కడ సరిగ్గా టచ్ చేయలేకపోతున్నాము అనేది కూడా ఇక్కడ, అంటే స్కిల్ సెట్ పరంగా కానివ్వండి, ఉద్యోగరీత్యా కానివ్వండి, ప్రమోషన్స్ కోసం కానివ్వండి, అప్గ్రేడేషన్ కోసం కానివ్వండి, ఏదన్నా మనం సాధిద్దాం అనుకుంటే అటువంటి ఫేజెస్లో కానివ్వండి, ఇక్కడ మీరు చాలా బాగా రీఅసెస్ చేసుకుని మీరు ముందుకు వెళ్ళొచ్చు. ఫేజ్ ఆఫ్ రీఅసెస్మెంట్. అంతేగాని రెట్రోగ్రేడ్ ఉన్న ప్లానెట్ మొత్తం స్తంభన చేసేస్తుంది, మిగతావన్నీ పాడు చేసేస్తుంది అని కాదు అర్థం. తర్వాత ఇక్కడ గురు భగవానుడు రెట్రోగ్రేడ్ అయ్యి ఇక్కడ రకరకాల ఫేజెస్లో ఆయన ట్రాన్సిట్ అవుతూ ఉంటారు. ఆ రకరకాల ఫేజెస్లో ట్రాన్సిట్ అవుతుండగా మనం చెప్పుకుంటాం. కానీ ఈ రకంగా ఇప్పుడు ఫోకస్ని, డిసిప్లిన్ని మనం ఎలా అలైన్ చేసుకోవాలి, మన స్కిల్ సెట్ని అలైన్ చేసుకుంటూ జీవితంలో క్రమశిక్షణ, క్రమబద్ధంగా మనం ఏ రకంగా మన నిర్ణయాలు తీసుకోవడం కానివ్వండి, లేకపోతే మనం చేయడం కానివ్వండి చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
అయితే ఇక్కడ గురు భగవానుడు అనంగానే రెండే రెండు జ్ఞాపకం వస్తాయి. ఒకటి ప్రాస్పెరిటీ, రెండోది పెళ్ళి. ఈ రెండు తప్ప ఇంకా గురువుకి దేనిలోనూ సంబంధం లేదనుకుంటారు. అస్సలు కాదండి. గురు భగవానుడు ముందు knowledge, wisdom, skills, skill set, talent, మాట్లాడే విధానం, ఆలోచన విధానం, తర్వాత ఒక మనిషితో మాట్లాడేటప్పుడు టూ మినిట్స్ తర్వాత ఇంక అసలు మాట్లాడాలనిపించదు. వాళ్ళకి ఏం తెలియదు అనే విషయంలో మనకి అంటే ఒక రకంగా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళకి ఏం తెలీదు అనేది కట్ చేసేసేయండి. జాగ్రత్తగా వినండి. ఏం తెలీదు అనేది కట్ చేయండి, ఇక్కడి నుంచి కంటిన్యూ చేయండి. ఒక ఫస్ట్ టూ మినిట్స్లో ఇంప్రెస్ చేయగలుగుతారు ఎవరైనా అని అనుకుంటాం. వీళ్ళందరూ గురుబలం ఉన్నవాళ్ళు. అయితే గురుబలం లేని వాళ్ళు ఇంప్రెస్ చేయలేకపోతారా అనే నిర్ధారణకి వెంటనే దూకేయకండి, ఇబ్బంది లేదు. ఎక్కడైనా సరే నేర్చుకోవడం, స్వతహా రావడం, ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి మనిషికి ఉంటాయి. కొన్ని కొన్ని స్వతహా వస్తాయి, కొన్ని కొన్ని నేర్చుకుంటే వస్తాయి, అన్నీ నేర్చుకుంటే రావు. అలా అని అన్నీ కూడా స్వతహా రావు. సో కాబట్టి ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే, ఏ రకంగా అయితే మనం ఇక్కడ మనం పెంపొందింప చేసుకోవచ్చు, ఏ రకంగా మనం ఫోకస్ అండ్ డిసిప్లిన్ని అలైన్ చేసుకోవచ్చు అనేది ఏ రాసుల వాళ్ళకి ఏ ఫీల్డ్స్లో ఏ స్పియర్స్లో ఆయన మంచి చేయబోతున్నారు, ఏ రాసుల వాళ్ళకి ఆయన కాస్త మనకి ఫోకస్ అవసరము. కన్యా రాశి వాళ్ళకి జూపిటర్ యొక్క రెట్రోగ్రేడ్ అంటే జూపిటర్ జూపిటర్ యొక్క వక్రగతి ఏ రకంగా ఉండబోతోందని తెలుసుకుందాం. జూపిటర్ యొక్క వక్రగతి it's gonna be a slightly tricky phase for you Kanya. Listen out very carefully. ఇక్కడ ఏమవుతుందంటే జూపిటర్ యొక్క వక్రగతిలో మీకు మీ ఇన్నర్ సర్కిల్ కానివ్వండి, డీప్ అనాలిసిస్ స్టార్ట్ అయిపోతుంది. అంటే ఇంట్రోస్పెక్షన్ అనేది చాలా డీప్గా ఉంటుంది. అసలు మీ లైఫ్ని చర్న్ చేసే టైం పీరియడ్ ఇది. మజ్జిగ కవ్వంతో చిలకడం ఒక ఎత్తు అయితే, పెద్ద పాత్రలో మజ్జిగ పెరుగు పోసేసి దాన్ని చిలకడానికి పెద్ద పెద్ద కవ్వాలు ఉంటాయి చూడండి. అమ్మమ్మలు నాయనమ్మలు పల్లెటూళ్ళలో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ చూసుంటారు. వాటితో చిలికినట్టుగా అయిపోతుంది అనమాట లైఫ్. ఇక్కడ ఏమవుతుంది అంటే అసలు ఇన్నర్ మీ ఇన్నర్ సర్కిల్లో ఉన్నది ఎవరు, మీ ఇన్నర్ సర్కిల్లోకి ఎవరిని రానివ్వచ్చు, మీ క్లోజ్ సర్కిల్ అసలు ఎవరు, మీ ఫ్రెండ్స్ ఎవరు, అసలు ఎవరు కాదు అనేది మీకు ఇక్కడ సంపూర్ణమైన ఆలోచన, అవగాహన, ఆ శక్తి అనేవి వచ్చేస్తాయి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవరితో అయినా గొడవలు కానీ ఇటీవల మనస్పర్ధలు కానీ ఏమన్నా అయ్యున్నా కూడా please go and be very honest about it. అంటే ఏ రకంగా మీరు అది ఫాలో అవుట్ అయ్యిందో, ఫాలో అవుట్ అంటే ఒక అంటే మాటలు లేకపోవడం అయ్యిందో ఒక మనిషి చేత, ఒక మనిషితో, లేకపోతే ఒక ఫ్రెండ్తో, ఒక పర్సన్తో, వాళ్ళతో కూర్చుని మాట్లాడేసి ఆ తత్వ ఆ తత్వాన్ని మీరు ఇంప్రూవ్ చేసుకుని చాలా చక్కగా మీరు ఆ రకంగా కనుక ఆలోచించినట్లయితే మంచి జరుగుతుంది. అట్ the same time ఎవరైనా సరే ఇంకా వీళ్ళ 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 అంటే పీచా చూట్నా అంటారు హిందీలో, it's like వీళ్ళని వదిలించుకుంటే చాలు అంటే ఒక రకంగా వదిలించుకుంటే చాలు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళతో అంటే సవినయంగా వదిలించుకోండి. అంటే అక్కడ కూడా వినయంగా, మీరు ఇది చేశారు, నాకు ఇది నచ్చలేదు కాబట్టి నేను I'm backing out అని మర్యాదపూర్వకంగా ధర్మబద్ధంగా మాట తీరు కూడా చాలా పొందికగా ఉండేటట్టు చూసుకుని చెప్పి చేయండి. అలా ఎవరైనా చేస్తారా madhavi పిచ్చిదానివా నువ్వు? లేదు, చేయాల్సిందే, అట్లాగే చెయ్యాలి. ఎందుకంటే మాట తీరు ఎప్పుడూ కూడా చాలా చక్కగా ప్రశాంతంగా ఉండి వాళ్ళు వాళ్ళ తీరు మనకి నచ్చకపోతే, ఏమంటే మీ తీరు మనకి నచ్చడం లేదు అనే విషయాన్ని చెప్పి మీరు మారితే చాలా సంతోషం, ఎందుకంటే వదులుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేస్తే ఎందుకు మారరు? అంతే కదా. అప్పుడు ఎవరికి ఎవరితో గొడవలు ఉండవు, ఎవరికి ఎవరితో మనస్పర్ధలు ఉండవు, అంతే కదా. సో ఆ రకంగా కనుక చేసుకున్నట్లయితే చాలా చాలా బాగుంటుంది. అట్ the same time ఇక్కడ బ్యాడ్ సర్కిల్స్ కానీ friend circles, bad circles, friendship సర్కిల్స్లో ఎవరైనా చెడ్డవాళ్ళు లేకపోతే మంచి అలవాట్లు లేని వాళ్ళు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దూరం పెట్టండి. తర్వాత చెడ్డ అలవాట్లు అనగానే జస్ట్ ఒక రెండో మూడో జ్ఞాపకం వచ్చేస్తాయి. మనసు ఉడికిపోతూ ఉంటుంది కొంతమందికి. దాన్ని మించిన చెడు గుణం నాకు తెలిసి తాగుడైతే కాదండి, చెప్పేశా. ఇన్నాళ్ళు ఆపుకున్నాను, మీడియాలో చెప్పలేదు, బట్ ఇవాళ నాకు ఆగడం లేదు, సో చెప్పేశాను. ఓకే, క్షమించండి to be vocal because generally I'm a person who care very carefully chooses my words, but ఇవాళ చెప్పేశాను. తాగుడు కంటే అది భయంకరమైన వ్యాధి. అది ఒక అంటే మన్నించరాని వయసు అన్నమాట. నవ్వుతూ మాట్లాడడం వెనకాతల ఏదో అయిపోతూ ఉంటుంది వాళ్ళకి మనసులో. ఒక మనిషి అంటే ఇద్దరు మనుషులన్నా ముగ్గురు మనుషులన్నా ఎంతోమంది మనుషులైనా సరే దాన్ని మించిన చెడు గుణం ఇంకొకటి లేదు. మనం ఎంత ప్రేమపూర్వకంగా మర్యాదపూర్వకంగా మాట్లాడామనేది పక్కన పెట్టేసేస్తే అది గనక చూసుకుంటే దానికి అసలు క్షమాపణ కూడా లేదు, అంతేనా? సో అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా అటువంటి ఆలోచనలతో ఇన్నాళ్ళు ఉడికిపోయి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా గో అవుట్, తలుపు కొట్టండి, చక్కగా కూర్చోండి, వాటేసుకోండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళు, మీ జెంట్స్ జెంట్స్, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే, అంతేగాని వేరే రకంగా అనడం లేదు. అట్ the same time లేదా చేతులు పట్టుకుని మాట్లాడండి, సంతోషం, కలిసిపోండి, క్షమించమని అడగండి. ఎందుకంటే అటువంటివి ఏమన్నా ఉంటే కనుక అది అస్సలు, ఎందుకంటే తలుచుకుని తలుచుకుని బాధపడడం కంటే క్లియర్ క్లారిటీతో క్లియర్ అవుట్ చేసేసుకోవడం చాలా చాలా మంచిది. అట్ the same time ఇక్కడ ఇక్కడ జూపిటర్ కనుక మీ చార్ట్లో భాగంగా, గోచారంలో భాగంగా ఇక్కడ కనుక ప్రస్తుతానికి ఉన్నట్లయితే సోషల్ సర్కిల్స్ ఎక్స్పాండ్ అవుతాయి. అంతేగా, మనస్పర్ధలు తీరిపోతే మళ్ళీ పాత గొడవలన్నీ పోయి సోషల్ సర్కిల్ ఎక్స్పాండ్ అయిపోతుంది. Very good. And at the same time ఇక్కడ కొత్త ఫ్రెండ్షిప్స్, కొత్త సర్కిల్స్ రావడానికి అవకాశం ఉంటూ ఉంటుంది. Take advantage of this period, time period. చక్కగా కెరియర్ పరంగా కూడా మీరు ముందుకు వెళ్ళొచ్చు, ఇబ్బంది అంటూ ఏం లేదు. మంచి ఇన్స్పిరేషనల్ పీపుల్ని, ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ని మీ లైఫ్లోకి వాళ్ళని ప్రాణపూర్వకంగా చాలా చక్కగా ఆదరపూర్వకంగా మీరు అక్కును చేర్చుకోగలుగుతారు. చాలా బాగుంటుంది. అండ్ కొత్త ఫ్రెండ్స్, కొత్త influential influencers, influential people, inspirational people, వాళ్ళ మీద ఒక మంచి అభిప్రాయం ఫామ్ అవ్వడం కానివ్వండి, మంచి ఆలోచన వాళ్ళ మీద ఫామ్ అవడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. శుభంగా ఉంటుంది. అండ్ కొంతమంది మీకు మీ జీవితాన్ని మీ మీకు మలుపు తిప్పి ఆలోచన, మీ ఆలోచనని ఇంకా చాలా చక్కగా పవిత్రంగా మార్చే మనుషుల్ని మీరు హక్కును చేర్చుకోగలుగుతారు. మంచిదే. అంటే వాళ్ళకి ఆ పదవి ఇచ్చినంత మాత్రాన మనకేం పోదు. అట్ the same time వాళ్ళకి ఇచ్చినంత మాత్రాన వాళ్ళు మీ మన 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 మీద తాండవం చేయరు. సో ఇబ్బంది లేదు. సో ఆ రకంగా వాళ్ళు మీకు మంచి చెప్పుడు చెడు చెప్పడానికి కానివ్వండి, మంచి ఆలోచన తీరు మనలో పెంపొందింపజేయడానికి కానివ్వండి, చక్కగా వాళ్ళ సపోర్ట్ తీసుకుని ముందుకు వెళ్ళడం మంచిది. శుభం భూయాత్.